హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలా, దేవుడు చల్లగా చూడాలి, అందులో నేను ఉండాలా. పాలకోవా తయారు చేసే విధానం చూద్దాం. నేను కిరాణా షాప్కి వెళ్ళి 2 అర లీటర్ పాలు ప్యాకెట్లు తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత పెనం పొయ్యి మీద పెట్టి దాంట్లో కొద్దిగా నెయ్యి వేసాను ఫ్రెండ్స్. నెయ్యి వేసి మొత్తం పెనానికి అంటుకోకుండా అటు ఇటు రాసాను ఫ్రెండ్స్. అప్పుడు పాలు కూడా వేస్తున్నాను ఫ్రెండ్స్. పాలు కూడా ఆ పాలు గ్లాసులో పోసుకొని జాగ్రత్తగా పెనంలో వేసాను ఫ్రెండ్స్. ఇవి మొత్తం పాలు అన్నీ వేసేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత అటు ఇటు కలుపుతున్నాను ఫ్రెండ్స్. అది నెయ్యి కూడా కలిసింది, ఆ పెనానికి కూడా నెయ్యి అంటుకుంది, అంటే పాలకోవా అంటుకోకుండా ఉండటానికి. తర్వాత అది కొంచెం మరిగిన తర్వాత బాగా చిక్కగా అయిపోయిన తర్వాత ఫ్రెండ్స్, అప్పుడు 2 గ్లాసులు పంచదార వేసాను ఫ్రెండ్స్. 2 గ్లాసులు అంటే పావు కేజీ పంచదార వేసాను ఫ్రెండ్స్. అర లీటర్ పాలకి పావు కేజీ పంచదార వేసాను ఫ్రెండ్స్. చక్కగా అటు ఇటు కలుపుతున్నాను ఫ్రెండ్స్. అలా కలపాలి ఫ్రెండ్స్. పాలకోవా బాగా పెనానికి అంటుకోకుండా అటు ఇటు మెల్లగా కలుపుతున్నాను ఫ్రెండ్స్. కలిపి బాగానే చూడండి ఫ్రెండ్స్, అలా కలిపాలి ఫ్రెండ్స్. అలాగా పాలకోవా గట్టిగా అయ్యేదాకా అలాగా కలపాలి ఫ్రెండ్స్. అలా కలుపుతూ ఉంటే అది మిగడ కట్టకుండా ఉంటుంది. మిగడ కట్టితే మళ్ళీ పాలకోవా టేస్ట్ రాదు, మిగడ తొక్క వచ్చేది. తొక్క రాకూడదు, పాల్లో కలిసిపోవాలి మిగడ తొక్క. అది ఫ్రెండ్స్ అలా కలుపుతున్నాను ఫ్రెండ్స్. అలా కలిసినప్పటికీ బాగా అలా లో ఫ్లేమ్లో పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి అలా చేసేటప్పటికి ఇలాగ దగ్గరికి అయ్యింది ఫ్రెండ్స్. ఇలాగ దగ్గరగా అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇంకా ప్రెస్సింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగా చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగా దగ్గరగా చేసేటప్పటికి ఇంకా ఉడకతుంది, అది బాగా అయింది ఫ్రెండ్స్. కొంచెం పాలన్నీ ఇంకిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకిపోయిన తర్వాత ఇందులో ఇంకా దగ్గరికి అలా నొక్కుతున్నాను ఫ్రెండ్స్. అలా నొక్కి కొంచెం అయిందా లేదా అని చూశాను ఫ్రెండ్స్. చూస్తే కొంచెం ఇంకా అది గట్టిగా అవ్వలేదు ఫ్రెండ్స్, అది మెత్తగా ఉంది, పాలకోవా అవేలాగా లేదు. అయితే ఇంకొకసేపు ఉంచుదామని మళ్ళీ పొయ్యి మీద పెట్టి కాసేపు పెట్టాను ఫ్రెండ్స్. అలాగా కాసేపు పెట్టి అప్పుడు మళ్ళీ 2 సార్లు కొంచెం హీట్ తగిలించాం ఫ్రెండ్స్. హీట్ చేసి మళ్ళీ కలిపాను ఫ్రెండ్స్. బాగాన కలిపిన తర్వాత అప్పుడు పాలకోవా రెడీ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు సరే కదా అని గ్యాస్ ఆపేసి పై తెచ్చేసి టేబుల్ మీద పెట్టేసాను ఫ్రెండ్స్. పెట్టిన తర్వాత ఉండల కింద చేసేసాను ఫ్రెండ్స్. అంటే అన్నీ కరెక్ట్గా వస్తాయని, పాలకోవాలు అన్నీ కరెక్ట్గా రావాలంటే ఉండల కింద చేసుకుంటే కరెక్ట్గా మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పాలకోవా కరెక్ట్గా సైజులకి వస్తాయి ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, అలాగా చేశాను ఫ్రెండ్స్. అలా చేసిన తర్వాత పాలకోవా అన్నీ ఉండలు చేసి అప్పుడు అలాగ చేతితో నొత్తితే పాలకోవా తయారైపోయింది ఫ్రెండ్స్. Okay friends, bye.